హాయ్ అందరికీ. నేను చాలా రోజులుగా వీడియోలు అయితే చేయటం మానేశాను కదా, ఎందుకంటే నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజైతే మీ అందరి కోసం చేపల ఫ్రై అలాగే మజ్జిగ కాంబినేషన్ అయితే చేయబోతున్నాను. ముందుగా అయితే చేప ముక్కలన్నీ ఇలాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కల్లో అయితే రుచికి సరిపడా సాల్టు, అలాగే కారం, ఇందులోనే గరం మసాలా కూడా వేసుకుని ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే నలుపు రంగులో వచ్చేస్తే, అందుకనే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలన్నీ కూడా మ్యారినేట్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ లోపు అయితే స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని అందులో అయితే మనం ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కలు ఆయిల్ వేసి ముందు ఒక చెక్క నిమ్మరసం అయితే వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటాయి చేప ముక్కలు. అలాగే నీసు వాసన అనేది కూడా రాదు, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఒక 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇందులో అయితే ఒక చెక్క నిమ్మరసం అయితే వేసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని బాండే పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ చెక్క నిమ్మరసం వేసుకున్న తర్వాత వీటిని అయితే ఏం కదపవసరం లేదు, ఈ విధంగానే అయితే ఆయిల్లో వేసేసుకోవచ్చు. మంచి టేస్ట్ అయితే ఉంటుంది ఇలా అయితే. ఇదిగో స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసాను. అది వేడెక్కిన తర్వాత ఇందులో అయితే చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఇలా వేసుకుని ముందైతే హైలో పెట్టుకోవాలి, తర్వాత మీడియంలో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే బాగా ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. చేప ముక్కలు కూడా ఎక్కడ నలుపు రంగు కనబడకుండా చాలా బాగుంటాయి. మరి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి మీరు కూడా. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియోలు చేస్తున్నాను ఇప్పుడైతే. మరి చేప ముక్కల వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ చేప ముక్కలు ఫ్రై అయ్యే లోపు నేను పక్కన మజ్జిగ చారు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చేప ముక్కలు మజ్జిగ చారు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగుందని. అంత బాగుంటుందండి. ఎప్పుడు రసం పెట్టుకునే తింటాం కదా, ఒకసారి మజ్జిగ చారుతో ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటాయి, తినడానికి బాగుంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా అయితే చేప ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి అయితే మొత్తం కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేనైతే ఇలా గార్నిష్ చేశాను. ఇదిగోండి ఇవన్నీ కూడా గార్నిష్ చేసిన తర్వాత అయితే ఇదిగోండి మజ్జిగ చారు కూడా ప్రిపేర్ చేశాను కదా. ఈ కాంబినేషన్లో అయితే ఇలా కలుపుతుంటే చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.